అధ్యాయం పది. వెలుతురు తయారీ గురించి. నాలుగవ రోజున ఎలోహిం యాహ్వే సూర్యుడు, చంద్రుడు మరియు నక్షత్రాలను గాలి, కాంతి మరియు అగ్ని అనే మూడు పదార్థాలతో సృష్టించాడు. అతను వైమానిక పదార్థాన్ని తీసుకుని దీపాలు వంటి పాత్రలను సిద్ధం చేసి అగ్నిని కాంతితో కలిపి నింపాడు. మరియు అగ్ని స్వభావంలో కాంతి లేదా కాంతిలో వేడి లేనందున అగ్ని కాంతికి వేడిని ఇచ్చింది మరియు కాంతి అగ్నికి ప్రకాశాన్ని ఇచ్చింది. మరియు ఈ రెండింటి నుండి సూర్యుడు, చంద్రుడు మరియు నక్షత్రాలు వెలుగులు కల్పించబడ్డాయి. కొందరు ఉదయం వెలుగులు తయారు చేయబడ్డారని, సూర్యుడు తూర్పున చంద్రుడు పశ్చిమాన ఉంచబడ్డారని చెబుతారు. మరికొందరు సాయంత్రం అవి తయారు చేయబడ్డాయని, సూర్యుడు పశ్చిమాన చంద్రుడు తూర్పున ఉంచబడ్డారని చెబుతారు. అందువల్ల యూదులు పద్నాలుగవ రోజును జరుపుకుంటారు, సాయంత్రం మూడు. మరికొందరు చెబుతారు అవి సృష్టించబడినప్పుడు అన్ని జ్యోతిర్ములు తూర్పున ఉంచబడ్డాయి. సూర్యుడు పగటిపూట తన గమనాన్ని పూర్తి చేస్తాడు. చంద్రుడు సాయంత్రం వరకు వేచి ఉండి ఆపై తన గమనాన్ని ప్రారంభించాడు. జ్యోతిర్ముల మార్గం ఆకాశం కింద ఉంది మరియు పురుషులు మూర్ఖంగా చెప్పినట్లుగా అవి స్థిరంగా లేవు, కానీ యాహ్వే దూతలు వాటిని నడిపిస్తారు. మార్ ఐజాక్ ఇలా అంటాడు, సూర్యుడు తూర్పు నుండి పడమరకు పడమ పడమరకు తన గమనాన్ని కొనసాగిస్తాడు మరియు తూర్పున ఉదయించే వరకు రాత్రంతా ఎత్తైన ఉత్తరాల ఉత్తర పర్వతాల వెనుకకు వెళ్తాడు. మరియు తత్వవేత్తలు రాత్రి సమయంలో జ్యోతిర్ములు భూమి కింద తమ గమనాన్ని నిర్వహిస్తాయని నిర్వహిస్తాయని చెబుతారు. అధస్సుచీలు.